హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం. శనివారం అయితే కొన్ని చోట్ల అయితే బేరాలు జరుగుతున్నాయి. రాశులు పోస్తున్నారు బీభత్సంగా రాశులు. ఎందుకంటే స్టాకులు ఉండిపోతాయిగా, స్టాకులు నెట్టేసి ఒకటి రెండు రోజులు ఆగి ఉన్నాయంటే మాత్రం ఆటోమేటిక్గా వేడెక్కిపోతాయి. వేడెక్కి గర్భాలు పోయే అవకాశం ఉన్నాయి కాబట్టి ముందుగానే రాసి పోసుకుంటారు. రెండోది ఏంటంటే మళ్ళీ తెలపరు అదే కలగలు మిక్సింగ్ కాయలు ఉంటాయి కదా, మిక్సింగ్ కాయలు కొనుక్కొని ఉంటారు కదా, అవి ఏం చేస్తారు, ఏరించుకుంటారు. కొద్దిగా ఏరించుకుని అంతే కొనుక్కునే వాళ్ళు కాదు, రైతువే అన్న ఇవి తక్కువ కొడుతున్నారు అన్న, గ్రేడింగ్ చేసుకుంటే ఎక్కువ కొడుతారని చెప్పి అలాగా గ్రేడింగ్ చేసుకుని ఆ విధంగా కూడా రాశులుగా ఎక్కడ చూసినా రాశులు ఎందుకు ఎక్కువ జరుగుతాయి, రాశులు జరుగుతాయి. అలాగే మన వీడియో లాస్ట్ వరకు చూడండి. కొన్ని చోట్ల అయితే బేరాలు జరిగినాయి. ఆల్రెడీ ఒక వీడియో ఈ వీడియోలో కానొచ్చింది. మళ్ళీ వీడియో ఇంకో దగ్గర వీడియో తీయడానికి కుదరలేదు, చూశాను చాలామంది నిల్చున్నారు అక్కడ, తీనీరు వెళ్తుంటే ఆల్రెడీ యూట్యూబరు ఏంద్రా వీడియో తీయబాక అని అన్నారు కూడా. అందుకని కొన్ని చోట్ల తీయలేము. కొన్ని కొన్ని చోట్ల జరుగుతాయి ఎక్కువ స్టాకులు ఉన్న చోట్ల. ఎక్కడ లెక్క అయితే ఈరోజు సెలవు, రేపు సెలవు, మళ్ళీ సోమవారమే మార్కెట్. లాస్ట్ వరకు చూసి ఎవరైనా నా ముందుగానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కూడా షేర్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అలాగే మన మిర్చి యార్డ్లో మాత్రం డీలక్స్లకి మంచి రేటు ఉందండి. డీలక్స్లకి బెస్ట్లకి తప్పితే మీడియాలు మీడియం బెస్ట్లకి అయితే అసలు ఏం మార్కెట్ అయితే స్పీడ్ లేదు. తేజ నూట ఎనభై ఐదు నుండి నూట ఎనభై ఏడు నూట తొంభై లోపు జరుగుతుంది డీలక్స్. నెక్స్ట్ అలాగే వచ్చి త్రీ ఫోర్ వన్ అయితే నూట డెబ్బై నుంచి నూట ఎనభై ఎనభై రెండు వరకు జరుగుతుంది డీలక్స్ వచ్చి. సూపర్ టెన్ నూట డెబ్బై డెబ్బై ఐదు నూట ఎనభై అన్నారు కదా, నేను చూడలే. నూట డెబ్బై డెబ్బై ఐదు వరకు సూపర్ టెన్ కూడా జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే కర్నూలు ఈడి పదహారు పదిహేడు అంతే కర్నూలు ఈడి టాప్లో ఉంది. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్గా కూడా పదిహేను పదహారు అంటున్నారు, నేనైతే పదిహేను దాకా చూసా. నెక్స్ట్ అదేవిధంగా టూ జీరో ఫోర్ త్రీ పదిహేను పదహారు టాపు. ఇలాగా కొన్ని కొన్ని రకాలకి డిమాండ్ ఉంది. రోమియో టూ సిక్స్ టాప్ నూట ఎనభై మూడు రూపాయలు కూడా చూసా, ఎనభై ఐదు కూడా వేస్తున్నారని విన్నాను. వన్ ఎయిటీ ఫైవ్ దాకా కూడా జరుగుతుంది. సార్కు నూట డెబ్బై డెబ్బై ఐదు అన్నారు కాదు, నేను చూడలే, డెబ్బై వరకు సార్కు జరుగు సార్కు వన్ జరుగుతుంది అనమాట. ఇలా ప్రతి ఒక్క రకం గురించి మీకు చెప్తాను కాబట్టి ప్రతి ఒక్క సపోర్ట్ చేయండి. ఈ కర్నూలు ఏడి నూట డెబ్బై నూట అరవై అంటున్నాడు, ఏంది ఈ అబ్బాయి నా మా ఏంది బాగోట్లేదు, నూట ఇరవై నూట ముప్పై అంటున్నారంటే నీ నూట ముప్పై నూట అరవై మీడియాలు మీడియం బెస్ట్లు ఆ రేటుకే పోతాయి కొద్దిగా. అది కాక పాతవైతే మాత్రం ఇంకా వంద తొంభై ఎనభై నుంచి నూట ఇరవై దాకా అడుగుతున్నారు క్వాలిటీని బట్టి. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ కూడా పాత ఉన్నాయి. పాతవి కూడా సైజు ఉన్నవి అయితే నూట నలభై నూట యాభై కూడా చెప్తున్నారండి. నూట నలభై నూట యాభై రూపాయలు కూడా చెప్తున్నారు. పద్నాలుగు పదిహేను వేలు పీ పాతవి సైజు ఉన్నవి. ఇంకా సైజులు తక్కువ ఉంటే మాత్రం ఎనిమిది తొమ్మిది వేలు నుంచి పన్నెండు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ కొత్తవి అయితే మీడియాలు పన్నెండు వేలు నుంచి చేస్తున్నారు. పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతుంది త్రీ ఫోర్ వన్. ఇంకా పద్నాలుగు వేల నుంచి పదహారు కొన్ని రకాలు జరుగుతున్నాయి. పదహారు నుంచి పద్దెనిమిది అంటే టాపు.
త్రీ ఫోర్ వన్ ఈ వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్గా వీటికి పెద్దగా డిమాండ్ లేదు. టూ సెవెన్ త్రీ కుబేరం ఇచ్చి వీటికి పెద్దగా డిమాండ్ లేదండి. ఎందుకంటే వాటి ఆర్డర్ వాళ్ళు వాటికి వస్తారు, టైం బట్టి వస్తారు, ప్రజెంట్ వాటికి లేదు. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ చాలామంది అడుగుతున్నారు, అన్న ఈ క్వాలిటీ పెరిగిద్ది ఆ క్వాలిటీ పెరిగిద్ది అని అంటున్నారు. మంచిదే, అడగడం మీ సాధ్యమే. నేను కూడా చాలామందిని, నేను నాకు తెలీదు, నేను చాలామందిని కనుక్కుంటా, నేను ఎవరిని అడగకన్నా ఏమి చెప్పట్లా. చాలామంది అడిగితే చాలామంది ఏమంటున్నారు, అన్న పెరిగిద్ది, పెరగడం అయితే పెరిగిద్ది, కాకపోతే గ్యారంటీ లేదు, ఎంత పెరిగిద్ది ఏంది ఎప్పుడు అనేది లేని ఒక ఆయన అంటున్నాడు. ఒక ఆయన అంటున్నాడు పెరిగిన ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెరిగిద్దండి, అంతకు మించి అంతకు మించి ఏం పెరిగిద్ది చెప్పు, ఈ రేటుకి అమ్ముకున్నాం పర్లేదు, మహా అయితే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెరిగిద్దమ్మా అని చెప్పమంటున్నారు కొందరైతే మాత్రం. కొందరు ఏమంటున్నారంటే సరుకు తక్కువ ఉంది, సరుకు తక్కువ ఉంది కాబట్టి చూసుకొని అమ్ముకోండి, ఎందుకంటే లక్ష కోటే ఉంది, కోటి అయితే దాదాపుగా ఈ మధ్యన డిసెంబర్ లోపు యాభై లక్షలు అయిపోతే ఇంకొన్ని యాభై లక్షలకి మళ్ళీ సరుకు రాకపోతే ఇది సరిపోదు అని కొందరు అంటున్నారండి. మరి అందరు చెప్పినవి నేను చెప్తున్నాను, నేను ఒక్కడ ఒపీనియన్ ఏం కాదు. చాలామందిని అడుగుతా, అలాగంటే పెద్ద పెద్ద బడా సేట్లు కాకన్నా సేట్లు అనుకుంటే ముఠా ఆయన్ని అడుగుతా నేను, ఎందుకంటే ఆయన తెలిసిద్దిగా, ఈయన ఆడు ఆడుకునే మాటలని వింటారు కదా, వాళ్ళని అడిగే చెప్తున్నానండి. అది ఆ రకంగా కొన్నింటికైతే పెరిగిద్దని చెప్తున్నారు, కాదు ఎంత పెరిగిద్దని గ్యారంటీ లేదు. టూ జీ ఒక ఆయన అన్న టూ జీరో ఫోర్ త్రీ ఇరవై వేలు అయిద్దా పాతిక వేలు అయిద్దా అని అంటున్నారు. అయితే అవ్వచ్చు, చెప్పలేము, లేదా లేదు ఇంకా ఉన్నది పడిపోయిద్దేమో, లేదా అదే మార్కెట్ నిలబడిద్దో. ఎందుకంటే మనం ఇచ్చే అడ్డు రోజుకు ఒకలాగా ఉండిద్ది, రోజు ఈ రోజు ఒకలాగా ఉంటే తర్వాత మచ్చులకి వెళ్ళేటోడు ఒకలా మారిపోద్ది. ఇప్పుడు యాడ్లో ఒకలాగా అయిందా ఇంకా క్వాలిటీ ఉంటే అవసరమైతే పెరిగిద్ది ఆడికి వెళ్ళాక, లేదా తెలపరద అయితే తగ్గిపోయిద్ది. ఆ రకంగా మార్కెట్లో జరిగిద్దండి. ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ చెంగండి బ్యాడ్గా, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వీటికి మాత్రం పద్నాలుగు వేలు దాకా చూసా, పదిహేను వేలు అంటున్నారండి, చూడలా విన్నాను. ఎక్కువగా పన్నెండు వేలు నుంచి పదమూడు, పదమూడు ఐదు, పద్నాలుగు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఆరు మూడు కూడా పద్నాలుగు వేలు జరుగుతుందంటే పర్లేదు, చాలామంది అయితే అమ్ముకుంటున్నారు. అమ్ముకునే వాళ్ళు అయితే అలాగని అందరిని అన్నట్లా, వీళ్ళ వీళ్ళు గిట్టిన వాళ్ళు అమ్ముకుంటున్నారు వీలైనంత. ఎక్కువగా పన్నెండు వేలు నుంచి చేస్తున్నారు ఆరుమూరు, పన్నెండు వేలు, నూట ఇరవై ఐదు, నూట ముప్పై, ముప్పై ఐదు ఎక్కువ జరుగుతుంది. డీలక్స్ అయితే నూట నలభై వేస్తున్నారండి. ఈ సార్క్ వన్ జీనీ టూ సిక్స్ ఈ మిర్చి కూడా పద్నాలుగు పదిహేను వేలు నుంచి జరుగుతుంది. మీడియాలు పిక్కలు అయితే మాత్రం పదివేలు నుంచి కూడా వేస్తున్నారులే. బెస్ట్లు డీలక్స్ అయితే పద్ పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే రోమియో టూ సిక్స్ మాత్రం పదిహేను నుంచి పదిహేడు, పద్దెనిమిది, పద్దెనిమిది ఐదు వరకు కూడా జరుగుతుంది ఈ వారంలో. ఆల్రెడీ చాలా వీడియోలు పెట్టాను. త్రీ ఫోర్ వన్ రకం పెట్టా, డీలక్స్లు, రోమియో టూ సిక్స్ డీలక్స్ పెట్టా, సూపర్ టెన్ డీలక్స్ కూడా పెట్టా. ఎంత రేటు పడింది అనేది మీరు చూసుకోవచ్చు. ఈ వారంలో అన్ని రకాలు కూడా వీడియోలు పెడుతున్నాను, టాప్ రేట్ వేసిన వల్ల పెడుతున్నాను, మీకు తెలుసుకోవాలని చెప్పి. నెక్స్ట్ అదేవిధంగా ఈ ఫోర్ వన్ ఫోర్ సంగం మిర్చికి కూడా పెద్దగా డిమాండ్ వచ్చిద్ది అంటున్నారు. వాటికి కూడా మంచి డిమాండ్ పలికేది, ఇప్పుడు అది కూడా బాగా స్లోగా ఉంది అంటున్నారు. పదిహేను వేలు లోపే మార్కెట్ నడుస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఎల్లో మిర్చికి కూడా నలభై యాభై వేలు కింటా పోయిన మిర్చి కూడా ఇప్పుడు పదమూడు పద్నాలుగు వేలు అంతే, సరిగ్గా అడిగేవాళ్ళు లేరు వాటికి. ఎందుకంటే వాటి డిమాండ్ వాటికి వచ్చింది, టైం ఉండిద్ది, ఎప్పుడు వచ్చిందో తెలియదు, లేదా ఉన్నది పడిపోయిద్దో పడిపోయిందో తెలియదు. అట్లా ఉంది మనం మనం ఇచ్చే పరిస్థితి అయితే మాత్రం. టూ జీరో ఫోర్ త్రీ మాత్రం ఎక్కువగా పదకొండు వేలు నుంచి జరుగుతుందండి. పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడున్నర, పద్నాలుగు దాకా ఎక్కువ వేస్తున్నారు. పద్నాలుగు వేలు టాప్గా జరుగుతుంది. ఇంకెంతో బెస్ట్ డీలక్స్ అయితే పదిహేను పదహారు వరకు వేస్తున్నారండి two zero four three. Next అదేవిధంగా ఈ మిర్చి టమాటా మిర్చి, ఈ టమాటా మిర్చి కూడా ముప్పై నలభై వేలు జరిగే సైజ్ అయిన కాయ కూడా ఇప్పుడైతే పాతిక వేలు ఇరవై మూడు వేలు చెప్తున్నారు. వాటికి కూడా పెద్దగా డిమాండ్ లేదు. Next two zero four three crossing Babbi బ్యాడ్గా ఉందిగా, బబ్బీ బ్యాడ్కి కూడా మంచి డిమాండ్ అని అంటున్నారు. దాని గురించి చాలామంది అడుగుతున్నారు, అన్న మా ఏసీలో ఉన్నాయన్న పరిస్థితి ఏందని అంటున్నారు. కాబట్టి అది కూడా పెరిగిద్దని చెప్పలేం. పెరగదని అడిగితే ఏం పెరిగిద్దమ్మా, ఇంక ఇరవై మూడు ఇరవై ఏళ్ళు అంటే అమ్ముకోవచ్చు అన్నట్టుగా కొందరు అంటున్నారు. కొందరేమో చెప్పలేము, ఎప్పుడు ఏ రకంగా పెరిగిద్ది, ఏ క్వాలిటీకి ఆర్డర్ వస్తుందో చెప్పలేమని అంటున్నారండి. ఆ విధంగా నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ అయితే మాత్రం పాత వచ్చేసరికి తొమ్మిది వేలు, పదివేలు, పన్నెండు వేలు ఎక్కువ జరిగిందండి సూపర్ టెన్. కొత్త వచ్చేసరికి కూడా పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు, పద్నాలుగు వేల ఐదు వందల వరకు ఎక్కువ జరుగుతుంది సూపర్ టెన్. బెస్ట్ అయితే పదిహేను నుంచి డీలక్స్ పదిహేడు, పదిహేడున్నర వరకు జరుగుతుంది. బెస్ట్లో డీలక్స్ పదిహేను వేల నుంచి పదిహేడు వేలు, పదిహేడున్నర దాకా జరుగుతుందండి. క్వాలిటీని బట్టి జరుగుతుంది అది. ఏమైనా తెలపరు ఉంటే ఒక రేటు, తెలపరు లేకన్నా ఆకుపట్టు ఉంటే ఒక రేటు వేస్తున్నారు. క్వాలిటీ ఉన్నా కానీ ఆకుపట్టు ఉంటే ఒక రేటు, తొడుము ఎక్కువ ఉంటే ఒక రేటు, ఆ లెక్కన ఉంటాయి. కాబట్టి మార్కెట్ అలా నడుస్తుంది, బాగుంది. థర్టీ ఫోర్ విషయానికి వచ్చే థర్టీ ఫోర్ మీడియాలు అయితే వంద రూపాయలు, నూట పది, నూట ఇరవై. థర్టీ ఫోర్ బియ్యప్పులు కొద్ది సైజు ఉంటే అవి కూడా తొంభై, వంద, సైజు ఉంటే నూట పది కూడా వేస్తున్నారు టీ థర్టీ ఫోర్ మిర్చి. ఇంకా అవి అయితే బెస్ట్లు అయితే పదిహేను పదహారు దాకా దొరుకుతుంది బెస్ట్లు కానీ డీలక్స్లు కానీ థర్టీ ఫోర్ విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే తేజ తాలు కొద్దిగా ఒక వెయ్యి రూపాయలు పెరిగింది అంటున్నారు. అదే చెప్తున్నాగా పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు కూడా జరుగుతుంది. పన్నెండు వేలు కూడా వేస్తున్నారు కొద్ది కలగలపల్లాగా ఉంటే. ఇంకా మిక్సింగ్ అయితే పదమూడు వేలు పైనే జరుగుతుంది తేజాలు తేజాలు తాలు విషయానికి తొమ్మిది వేలు నుంచి చేస్తున్నారండి ఎక్కువ తేజ తాలు. టీ థర్టీ ఫోర్ తాలు అయితే ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. Three thirty four, three four one ఈ రెండు రకాలు ఏడు వేలు, ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు దాకా వేస్తున్నారు కలర్ ఉంటే. నెక్స్ట్ అలాగే ఈ సీడ్ రకాల తాలు అయితే మాత్రం నలభై ఐదు వందల నుంచి యాభై ఐదు వందలు, ఆరు వేలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే చెప్పానుగా ఈ సార్కు తాలు, ఈ క్లాసిక్ తాలు, సంగం తాలు, ఇవి ఈ తాళ్ళల్లో వచ్చి వచ్చేసరికి ఆరుమూరు తాలు ఇవన్నీ అయితే మాత్రం కలర్ ఉంటే సైజు ఉంటే ఎనిమిది వేలు కూడా ఎనభై ఐదు వందలు కూడా వేస్తున్నారు. లేదంటే ఏడు వేలు నుంచి జరుగుతుందండి. తేజ మాత్రం పాతవి వస్తున్నాయి. పాతకాయలు కూడా ఎక్కువగా వచ్చేసరికి నూట ఇరవై నుంచి నూట నలభై, నూట యాభై, నూట అరవై కూడా జరుగుతున్నాయి పాతవి బిఎఫ్లు తేజ. కొత్త వచ్చేసరికి కొత్తవి కూడా వచ్చి ఎక్కువగా నూట యాభై నుంచి నూట డెబ్బై, నూట ఎనభై టాప్గా నడుస్తుంది. ఇంకా డీలక్స్ అయితే నూట ఎనభై ఐదు, ఎనభై ఏడు ఈ మధ్యలో నడుస్తుంది. ఒక్కొక్క చోట తొంభై రూపాయలు కూడా జరుగుతుంది మార్కెట్. ఈ విధంగా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, పెరిగిద్దని ఒకసారి అంటావు, తగ్గిద్దని ఒకసారి అంటావు అని అంటున్నారు. కాదు, చెప్తున్నా, నలుగురు చెప్పేది మీకు ఆ టైంకి అది గుర్తు వస్తుంది మైండ్లోకి, అది చెప్తున్నాను మీకు. ఒక ఆయన పెరిగిద్దో పెరగదో చెప్పలేమంటున్నాడు, ఒక ఆయన పెరిగిద్దని రకరకాలుగా చెప్తున్నారు. కాబట్టి మార్కెట్ పరిస్థితి ఎప్పుడు ఎట్లుండో తెలీదు. ఏ రోజు కాదు డైలీ మనం ఇచ్చే అప్డేట్స్. ప్రతి ఒక్కరు like and subscribe and share friends.